ఒక కూతురు ఎప్పుడు వాళ్ళ అత్త మీద కంప్లైంట్ చేస్తూ ఉంటది. మా అత్త అట్లా, మా అత్త నన్ను తిడతా ఉంది, అట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది అని చెప్పి. ఒకరోజు వాళ్ళ తండ్రితో చెప్పేటప్పుడు, ఓకేనమ్మా మీ అత్తగారిని చంపేద్దామని చెప్పి ఒక బాటిల్ ఇస్తాడు. ఈ బాటిల్లో ఉన్నటువంటి డైలీ ఒక హాఫ్ స్పూను మీ అత్త తినే ఫుడ్లో కలిపేసి ఇచ్చేసి నిదానంగా చచ్చిపోతుంది, ఎవరికి డౌట్ అనేది రాదని చెప్పి చెప్తాడు. అలాగే ఆ యొక్క కోడలు వాళ్ళ అత్తకు డైలీ కొంచెం ప్రేమగా ఆ యొక్క విషయాన్ని కలిపి పెడుతూ ఉంటది. కొన్ని రోజులు అయిపోతే ఆ బాటిల్ కొంచెం అయిపోతుంది, ఒక 70% ఆ యొక్క బాటిల్ అయిపోతుంది. ఆ యొక్క కోడలు వాళ్ళ అత్త చనిపోతుంది ఎట్లా అని చెప్పేసి కొంచెం ప్రేమగా పెడతా ఉంటది, అన్ని ఫుడ్ కానీ అన్ని ప్రేమతో ఉంటది. అప్పుడు దాన్ని చూసి వాళ్ళ అత్త కూడా మారిపోతుంది. మారిపోయేసి సొంత కూతురు కంటే ఎక్కువగా చూస్తూ ఉంటది. అప్పుడు ఆ యొక్క కోడలు వాళ్ళ నాన్నగారితో, నాన్న నేను చాలా తప్పు చేసినాను, మా అత్త చాలా మారిపోయింది, చాలా మంచిగా చూసుకుంటుంది, నేను ఆ యొక్క విషయాన్ని పెట్టడం మానేసినాను, దాన్ని ఎట్లా ఒకట్లా తీపిచ్చేసేలా మా శరీరంలో నుంచి అని చెప్తాడు. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు చెప్తాడు, అప్పుడు తల్లి నేను ఇచ్చింది విషం కాదు, తేనె ఇచ్చినాను, నీ జీవితం మంచిగా సంతోషంగా జీవించుకో, ఆ తేనె వల్ల ఏమి ఇబ్బంది ఏం లేదని చెప్పేసి చెప్తారు. మనం ఎలా ఆలోచిస్తామో, మనం ఎలా మనిషిని చూస్తామో అలాగే మనుషులు కనిపిస్తా ఉంటారు. మనం పాజిటివ్ గా చూస్తే పాజిటివ్ గానే కనిపిస్తారు, నెగిటివ్ గా చూస్తే నెగిటివ్ గానే కనిపిస్తా ఉంటారు. మనం చూసే దృష్టిని మార్చుకుందాం, జీవితంలో సంతోషంగా ఉందాం మిత్రమా. Thank you so much for watching this video. అందరము జీవితంలో సంతోషంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. Please subscribe. జై హింద్.